తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ నందుల సంబురం. అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలో నంది అవార్డుల ప్రదానోత్సవానికి రంగం సిద్ధమవుతోంది. కొత్త ఏడాదిలో అవార్డులు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం అంటుంటే పారదర్శకత పాటిస్తామంటోంది ఏపీ ప్రభుత్వం.
తెలుగు ఇండస్ట్రీలో అత్యంత ప్రతిష్టాత్మక అవార్డుగా నంది పురస్కారానికి పేరుంది. అలాంటి నంది పురస్కారాల వేడుక మళ్లీ ఎప్పుడు? ఇది నిన్నటి వరకు అందరిలో ఉన్న సందేహం. కానీ ఇప్పుడు అది కాస్త తొలగిపోయింది. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాగానే నంది అవార్డులను అందిస్తామని మంత్రులు ప్రకటించారు. కొత్త ఏడాదిలో తప్పకుండా నంది అవార్డులు ఇస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తాజాగా ప్రకటించారు. వచ్చే ఉగాది నాటికి అవార్డులు ఇచ్చేలా చూస్తామన్న మంత్రి పార్టీలు ప్రాంతాలకు అతీతంగా నంది అవార్డులు ఇస్తామంటున్నారు. అవార్డులపై సీఎంతో మాట్లాడుతాం, సినీ పెద్దల్ని ఆహ్వానిస్తామంటూ హైదరాబాద్లో సీనియర్ నటుడు మురళీమోహన్ యాభై ఏళ్ల సినీ ప్రస్థానం వేడుకలో కోమటిరెడ్డి స్పష్టం చేశారు.
మిమ్మల్ని సత్కరిస్తే మా ప్రభుత్వానికి కూడా తప్పకుండా పేరు వస్తుంది. డెఫినెట్గా మీకు అసూరెన్స్ ఇస్తున్నాను. నేను మా సీఎం గారితో ఒప్పించి మా టీం అంతా యంగ్ మినిస్టర్స్ టీం ఉన్నది కాబట్టి మేమేం ఆలోచించాం. మీరు చెప్పిన సూచనలు పరిగణలోకి తీసుకొని వచ్చే ఉగాది నాటికే దాని మీద ఒక నిర్ణయం తీసుకొని నంది అవార్డును కూడా ఒప్పిస్తానని, దాన్ని ప్రకటిస్తానని మూడు నాలుగు రోజులలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకు కబురు పెడతాను. మీరు వచ్చి కలవండి. ఆ తర్వాత అందరం కలిసి సీఎం గారి దగ్గరికి వెళ్ళి దాని మీద ఒక ప్లాన్ చేద్దామని తెలియజేసుకుంటూ.
వాస్తవానికి నంది అవార్డుల ప్రదానం పంతొమ్మిది వందల అరవై నాలుగులో మొదలైంది. దాదాపు యాభై సంవత్సరాల పాటు ఈ పరంపర కొనసాగింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు సంవత్సరాలకు గాను రెండు వేల పదిహేడులో నంది అవార్డుల్ని ప్రకటించారు. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో నంది అవార్డుల ప్రదానం జరగలేదు. అర్హులైన వారికే నంది అవార్డులు ఇచ్చి సత్కరిస్తామని నంది నాటకోత్సవాల్లో ప్రకటించారు A P film development corporation chairman Posani Krishnamurali. గత నంది అవార్డుల్లో తనకు అన్యాయం జరిగిందన్న పోసాని ఆర్టిస్టుగా, డైరెక్టర్గా, రైటర్గా కనీసం పదిహేను నంది అవార్డులు తనకు రావాలన్నారు. అందుకే ఈసారి నంది నాటకోత్సవాల్ని పారదర్శకంగా నిర్వహిస్తున్నామన్న పోసాని అవార్డుల ఎంపికలోనూ అత్యంత పారదర్శకంగా ఉంటామన్నారు. సీఎం జగన్ నాపై గొప్ప బాధ్యతను పెట్టారు. అర్హులైన నటుల్ని గుర్తించి గౌరవిస్తాం. నంది అవార్డుల ఎంపికలో రాజకీయ జోక్యం ఉండదని ఆయన స్పష్టం చేశారు.
ఈ ప్రభుత్వంలో చేస్తున్న ఫస్ట్ ఈ నంది అవార్డుల విషయంలో మీరు హండ్రెడ్ పర్సెంట్ భరోసా ఉంచుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వాన్ని నమ్మండి, నన్ను నమ్మండి. ఒక్కడ కూడా అనర్హుడికి నంది రాదు, అర్హులైన వాళ్ళకే వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఏదైతే మీ కళాకారులు ఎదురు చూస్తున్నారో ఆ కళాకారులనే మేము జడ్జీలుగా పెట్టాం. ఎందుకంటే కళాకారుడు కళాకారుడు ప్రేమిస్తాడు కాబట్టి.
మొత్తంగా అయితే అసలు అవార్డుల ప్రదానోత్సవమే ఉండదనుకున్న కళాకారులకు ఈ తాజా ప్రకటనలు ఉత్సాహాన్నిచ్చాయి.